తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి పైలట్ ప్రాజెక్టుగా rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం ఎంపిక కాగా సోమవారం గ్రామ పంచాయతీ ఆవరణలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జి ఆర్డీఓ రాధాబాయి హాజరై రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ భూభారతి పోర్టల్ ద్వారా భూ సమస్యలు వెంటనే పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. భూభారతి ద్వారా భూ సమస్యలను శాశ్వతంగా పరిష్కరించి రైతులకు ఇబ్బంది లేకుండా చూడడం జరుగుతుందని, రైతులకు ఎటువంటి భూ సమస్యలు ఉన్నా సందేహాలున్నా సంబంధిత రెవెన్యూ అధికారులను అడిగి తెలుసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మండల అధికారులు, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎవరి పేరు మీద చేయిస్తున్నావు భూమి?
నా పేరు మీద.
ఎందుకు అమ్మ ఉన్నది కదా మరి?
అమ్మాయి దగ్గరికి వచ్చింది.
నువ్వు ఒక్కడివేనా మరి?
ఒక్కడే కొడుకు.
ఒకడే కొడుకువా? అమ్మ వచ్చి చెప్పిందా మరి? ఇచ్చిందా అమ్మ?
అమ్మ సంతకం పెట్టింది.
ఎక్కడ? చిన్నగా రెడ్ పెన్తో రాసుకోండి.
కింద రాస్తాం, ఇక్కడ దీని ప్లేస్ రాస్తాం.
ఆహా, ఇప్పుడు సర్వే నెంబర్ ఒకటే ఉంది కాబట్టి రాసుకోండి. సర్వే నెంబర్ అట్లా 3 4 వస్తే చిన్నగా రెడ్ పెన్తో రాసేసుకోండి. ఈ రెడ్ పెన్తో రాసుకుంటే మనం కూడా ఇమీడియట్గా చెప్పడానికి ఉంటుంది. ఇప్పుడు భూమి వివరణ తీసుకున్న తర్వాత మీరు ఏమన్నారు? ఇప్పుడు ఎవరి పేరు మీద చేయిస్తున్నావు భూమి?
నా పేరు మీద.
ఎందుకు అమ్మ ఉన్నది కదా మరి?
అమ్మాయి దగ్గరికి వచ్చింది.
నువ్వు ఒక్కడివేనా మరి?
ఒక్కడే కొడుకు.
ఒకడే కొడుకువా? అమ్మ వచ్చి చెప్పిందా మరి? ఇచ్చిందా అమ్మ?
అమ్మ సంతకం పెట్టింది.
ఎక్కడ? అమ్మ చిన్నగా రెడ్ పెన్తో రాసుకోండి.